Hi friends, welcome to my channel. ఈ చలికాలంలో ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా వడలు చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది కదూ. దీనికోసం అలసందలను తీసుకొని ఐదారు గంటలు బాగా నానబెట్టుకోవాలి. వాటర్ పోసి బాగా నానిపోయిన తర్వాత చూడండి ఇలాగ ఉంటాయి. వీటిని మిక్సీలో వేసుకొని బాగా రుబ్బుకో మిక్సీ చేసుకోవాలి. ఉల్లి తరుగు, అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర, కరివేపాకు తరుగును కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో నానిపోయిన అలసందలను వేసుకొని కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, మిక్సీ చేసినాక ఇలా ఉంటుంది. దీనిలో ఉల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు తరుగు, అల్లం అల్లం తురుము, కొత్తిమీర తరుగు అన్నిటినీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకొని వడల కింద చేసుకోవాలి. చూడండి, ఇలా వడల కింద చేసుకోవాలి. బాండీలో ఆయిల్ మరుగుతుంది. దీనిలో వడలుగా చేసుకొని వేసుకోవాలి. వీటిని టూ సైడ్స్ బాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే alasanda Vadalu రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్స్లో చెప్పండి. చూడండి, ఎర్రగా టూ సైడ్స్ బాగా వేగించాలి. ఇవి వేడివేడిగా తింటే చాలా బాగా ఉంటాయి, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. చూడండి, alasanda Vadalu రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Please subscribe my channel.